తులారాశి. అమ్మ, మరి తులారాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
తులారాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ముఖ్యంగా ఈ యొక్క చిత్త, స్వాతి, విశాఖ, ఇవన్నీ విశాఖ 3 పాదాలు, ఇవన్నీ కూడా తులారాశిలోకి వచ్చే నక్షత్రాలు. ఈ తులారాశి వాళ్ళకి దగ్గర ప్రయాణాలకి అవకాశం అనేది ఉంది. అలాగే వ్యక్తుల సహకారాన్ని కోరుకుంటారు, మీ సామర్థ్యాలు పెంచుకుంటారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వ్యక్తుల మీద మీరు ఆధిపత్యం సంపాదించుకోవడానికి వీలైనంత వరకు ఆ విషయంలో కృషి చేస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. పెద్దల సహకారం, తోడ్పాటు తీసుకుంటారు. పుణ్యబలానికి సంబంధించిన విషయాల్లో ఖర్చులు అధికంగా పెడతారు. అంటే ఆధ్యాత్మిక సంబంధమైన ఖర్చులు కానీ, ఉపాసన పెంచుకునే విధంగా ఖర్చులు కానీ, అలాగే ఆధ్యాత్మిక ప్రయాణాలు కానీ మొదలైన వాటి కొరకు ప్రయాణాలు చేస్తారు. అలాగే మంచి గురువులని కలుస్తారు. విద్యా సంబంధమైన విషయాల్లో చాలా వరకు విద్యార్థులకి కీలక అవకాశాలు మొదలైన వాటికి సంబంధించిన రోజుగా భావించవచ్చు.
వృశ్చిక రాశి. అమ్మ, మరి వృశ్చిక రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృశ్చిక రాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క విశాఖ, అనురాధ, జ్యేష్ఠ. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి మాటలతో పనులని ఎలాగన్నా సరే చక్కగా నేర్పరితనంతో నేర్చుకుంటూ ముందుకు పెడతారు. కుటుంబంలో మంచి వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఎక్కువ ఖర్చులు అనేవి ఉన్నప్పటికీ అది మీ కుటుంబ సభ్యుల యొక్క అభివృద్ధి కొరకు మీరు చేయడం అనేది, అలాగే ఆ విషయంలో మీకు మీ కుటుంబంలో మీ యొక్క తండ్రి, పెద్దలు మొదలైన వారి యొక్క సహకారం, ఏదైనా కీలకంగా తీసుకునే నిర్ణయాల విషయంలో ఆర్థిక సంబంధమైన విషయాలు కావచ్చు, కుటుంబపరమైన విషయాల్లో కానీ కుటుంబ పెద్దలతో చర్చించి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడానికి ఆస్కారం అనేది ఉంది. అలాగే కుటుంబ పెద్ద యొక్క ఆరోగ్య విషయంలో కూడా ఎక్కువ దృష్టి సారిస్తారు. అలాగే ఆకస్మికమైన ఖర్చులు అయినప్పటికీ కూడా మీ యొక్క గుర్తింపు, గౌరవం కోసం ఖర్చులు అధికంగా పెట్టడం, అవసరమైన వారికి సేవా నిమిత్తం కొంత ధనాన్ని ఇవ్వడం, అలాగే అవసరమైన వ్యక్తులకి అవసరమైన సమయంలో ధన సహాయం చేయడానికి అవకాశాలు మొదలైన దానికి ఆస్కారం ఉన్న రోజుగా మనం భావించవచ్చు.
ధనస్సు రాశి. అమ్మ, మరి ధనస్సు రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ధనుసు రాశిలో మనకి ప్రధానంగా తీసుకున్నట్లయితే మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదం. ఈ ధనస్సు రాశి వాళ్ళకి మీ మీద మీకు వ్యక్తిగత నమ్మకం, గౌరవం రెండు పెరుగుతాయి. అలాగే కొన్ని నిర్ణయాలు స్పాంటేనియస్గా తీసుకుంటారు. అవి కొన్నిసార్లు తొందరపాటు నిర్ణయాలు కూడా అయ్యే అవకాశం ఉంది కనుక తీసుకునే నిర్ణయాల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. భాగస్వామి వ్యవహారాల మీద కూడా ఎక్కువ శాతం దృష్టి సారిస్తారు. జీవిత భాగస్వామి యొక్క సహకారంతో అనుకున్న పనులు సాధించడానికి ముందుకు వెడతారు. అయినప్పటికీ సాంఘిక సంబంధాల విషయంలో కానీ, లేకపోతే ఆకస్మికంగా భాగస్వామి వ్యవహారాల్లో పెట్టే ఖర్చుల విషయంలో కానీ బాగా కీలకంగా ఆలోచించి దానికి తగిన విధంగా మీరు ముందుకు వెళ్ళడం మంచిది.